ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు మనకు అందించేటువంటి ఆ యొక్క సందేశం ఏంటి అని చెప్పేసి అని ఒక బిడ్డ, ఇక్కడ నీ ముందు నీకు కావలసినవి రెండింటినైతే ఉంచానమ్మా. డబ్బు అలాగే బంగారము. వీటిల్లో నీకు ఏది కావాలో బాగా ఆలోచించి గట్టిగా నిర్ణయించుకో. ఆ తర్వాత మనసులో ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ నీ సాయి తండ్రిని తలుచుకో తల్లి. ఈ రెండింటిలో ఏదో ఒక దాన్ని తాకు తల్లి. ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోపు నువ్వు కోరుకున్నది ఏదైతే ఉందో అది నీ చేతిలో పడుతుంది. నీ సాయి నీకు ఈరోజు మాట ఇస్తున్నాడు, ఖచ్చితంగా ఖచ్చితంగా జరిపిస్తానని. మరి ఇందులో నీకు ఏం కావాలి? మరి డబ్బు కావాలా, బంగారం కావాలా? నువ్వే ఆలోచించుకో బిడ్డ. ఆలోచించి నీకు ఏది కావాలో నీ సాయిని ఒక్కసారి మనసులో తలుచుకుని తాకు తల్లి. ఈ వీడియో చూడడం పూర్తయ్యేలోపు, నా సందేశం పూర్తయ్యేలోపు నీ చేతిలో అదైతే ఉంటుంది తల్లి. నీకు కావలసిన అదొ ఆ యొక్క వస్తువు నీకు దొరుకుతుందని చెప్పేసి నేను మాటిస్తున్నాను తల్లి. బిడ్డ, ఆ అదృష్టం ఉంది కాబట్టే ఈరోజు ఈ అవకాశం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఈ విశాల విశ్వంలో ఇంతమంది సాయి భక్తులు ఉన్నా సరే ఈ సందేశం కేవలం నిన్ను మాత్రమే వెతుక్కుంటూ వచ్చింది అంటే దాని అర్థం నీ తలరాత అనేది మారబోతుందని, నీ అదృష్టం అనేది మారబోతుందని దాని అర్థం. కాబట్టి నీ కోసం, కేవలం నీ కోసమే వచ్చినటువంటి ఈ అవకాశాన్ని నువ్వు కానీ వదులుకున్నావు అంటే బిడ్డ, నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరైతే ఉండరు తల్లి. కాబట్టి నువ్వు జాగ్రత్తగా నీకు ఏది కావాలో నువ్వు కోరుకో తల్లి. వెంటనే నీ చేతుల్లో పడేటట్టు నీకు అందేలా నేను చేస్తాను అంటూ బాబాగారు అయితే ఈరోజు గొప్ప సందేశాన్ని అయితే మనకు తీసుకొచ్చారండి. అది మన ముందు రెడీగా పెడతాను అని చెప్పేసి అంటున్నారు. నీకు బంగారం కావాలా లేదా డబ్బు కావాలా, ఏది కావాలంటే అది నేను ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పేసి బాబాగారు ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు అంటే ఇందులో బాబాగారు ఏదో ఒక నిగూఢమైనటువంటి అర్థాన్ని అయితే దాగి ఉన్న సందేశం అయితే వచ్చారు అని చెప్పేసి అని చెప్పుకోవాలండి మనం. తప్పకుండా బాబాగారి సందేశం విందామండి. ఎందుకు అంటే మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసమే కదా బాబాగారు ఎలాంటి సందేశాలన్నా, సంకేతాలన్నా, సూచనలన్నా సరే అందిస్తారు. మరి ఇంకా బాబాగారి సందేశం వినబోయే ముందు ఈ యొక్క ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోలన్నీ కూడా మీకు మీ దగ్గరికి అయితే రీచ్ అవ్వడానికి ఎక్కువ ఛాన్స్ ఉందండి. అలాగే మీరు ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనిపిస్తే పది మందికి ఇది షేర్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఒకసారి వినేద్దామండి. తల్లి, ఈ క్షణం నీ మనసులో ఏముందో నాకు తెలుసు తల్లి. నువ్వు ఏ పని గురించి ఆలోచిస్తున్నావో తెలుసు తల్లి. ఎందుకోసం నువ్వు బాధపడుతున్నావో తెలుసు. అన్నీ కూడా చక్కబడతాయి తల్లి. నీ మనసులో ఉన్న బాధలు, భయాలు, చింతలు, బాధలు అన్నింటినీ కూడా నేను దూరం చేస్తాను తల్లి. మరి నా మీద విశ్వాసం అయితే ఉంచు తల్లి. ఎప్పుడూ కూడా నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉంటావు కదా, బాబా అందరి జీవితాల్లో నా జీవిత అందరి జీవితాల్లో నా జీవితం ఎందుకు ఉండదు, అందరిలా నేను ఎందుకు సంతోషంగా ఉండలేను, అందరూ కూడా అన్ని విధాలుగా డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, సుఖ సంతోషాల పరంగా, ఆస్తి అంతస్తుల పరంగా అన్నింటిలోనూ ఎంతో బాగుంటున్నారు. మరి దినదినాభివృద్ధి కూడా అవుతున్నారు. కొంతమంది అయితే సరిగ్గా కష్టపడరు, పైగా చెడు పనులు చేస్తూ ఆలోచనలు కూడా చెడు ఆలోచనలతో చేస్తూ ఉంటారు. వారేమో వారి జీవితాల్లో ఎంతో సంతోషంగా ఉంటారు. దేనికి లోటు అన్నదే ఉండదు. వారికి కోరింది కోరినట్టుగా జరిగిపోతూ ఉంటుంది. వారు నిజంగా ఎంత అదృష్టవంతులో కదా సాయి, నేను దురదృష్టవంతురాలిని, నాకు ఏది కూడా కలిసి రావట్లేదు, ఏం చేయబోయినా సరే అది నాకు అన్నీ వెనకైపోతున్నాయి. డబ్బు పరంగా, సుఖ సంతోషాల పరంగా, ఆస్తుల పరంగా అన్నింటిలోనూ ప్రతిసారి ప్రతి విషయంలోనూ బాధపడుతూనే ఉన్నాను తండ్రి. ఇదంతా నా తలరాత, ఇదంతా నా అదృష్టం, నా దురదృష్టం. అందరిలా కూడా నేను ఎప్పుడు అదృష్టవంతుని అవుతాను బాబా, ఎప్పుడు సంతోషంగా ఉంటాను, నేను నా కన్న కళ్ళన్నింటినీ కూడా ఎప్పుడు నెరవేర్చుకోగలుగుతాను తండ్రి, నా బాధలన్నీ ఎప్పుడు తీర్చుకోగలుగుతాను అంటూ ఇలా అయితే నువ్వు ప్రతిసారి నువ్వు ఆలోచిస్తూ నన్ను అడుగుతూ ఉంటావు కదా. మరి నీ అదృష్టం బాగాలేదు, నా వల్ల ఏమీ అవ్వట్లేదు, నా తలరాతే బాగాలేదు అని నిందించుకుని నీకు నువ్వు నిందించుకుని కూర్చుంటున్నావు కదా. మరి ఇలా నిందించుకుని కూర్చుంటే పనులు అవుతాయా తల్లి? ఏదైతే అది అయ్యిందని ధైర్యంగా ముందడుగు వేయడమే కదా మనిషి యొక్క కర్తవ్యం బిడ్డ. మరి ఇంతలా బాధపడుతున్నావో నీ ప్రశ్న సమాధానం నేను చెప్తాను. ఖచ్చితంగా ఈ సందేశం వినే లోపు నీ మనసులో నువ్వు ఏదైతే కోరుకుంటావో దాన్ని సమాధానం అయితే దొరుకుతుంది తల్లి. అలాగే నువ్వు దేన్నైతే పట్టుకుంటావో అది కూడా నీ చేతుల్లోనే పడుతుంది. ఒక్క రెండు నిమిషాలు నీ సాయి చెప్పే సందేశం అయితే వినుబిడ్డ. నీకు ఇదంతా కూడా అర్థం అవ్వాలి అంటే ఒక చిన్న కథ చెబుతాను తల్లి, జాగ్రత్తగా విన్ విను తల్లి అంటూ బాబాగారు అయితే కథ చెప్పడం అయితే మొదలుపెట్టారండి. బిడ్డ జాగ్రత్తగా విను, ఇది నీ జీవితం, ఇది నీ కోసం తీసుకొచ్చినటువంటి సందేశం. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఇదే, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు ఇదే. నీలో ఉన్న దాన్ని లేనిదిగా నువ్వు భావించి ఎంతలా బలహీనపడిపోతున్నావో నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారు అయితే ఇలా కథ చెప్పడం అయితే మొదలుపెట్టారండి. ఒక గురువు గారు ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాన్ని, జీవిత పాఠాలని బోధిస్తూ ఉన్నారు. ఇది తెలుసుకున్నటువంటి ఒక రైతు వెంటనే గురూజీని కలిశారు. గురూజీ గురూజీ నాకు ఈ సమస్య ఉంది, దాని పరిష్కారం మీరే చూపించండి అని వేడుకుంటాడు. ఏంటి నాయనా పరి సమస్య అని అడుగుతారు గురూజీ. ఆ రైతు అయితే ఇలా చెప్పడం మొదలు పెడతాడు. గురూజీ, నా తలరాత ఏమీ బాగాలేదు. నేను ఏ పని చేద్దాం అనుకున్నా సరే ఆ పనిలో విఫలమైతే అవుతున్నాను. నేను పండించే పంట ఏ రోజు కూడా సక్రమంగా పండలేదు. అందుకే నేను బాధపడని రోజు అంటూ లేదు. నాకే ఎందుకు ఇలా అవుతుంది సాయి, ఎలా అవుతుందండి, నాకు అర్థం కావట్లేదు. దీనికోసం ఎంతోమందిని కలిశాను, ఎన్నో పూజలు చేశాను, అయినా సరే నా జీవితంలో ఎలాంటి మార్పులు కూడా రాలేదు. కానీ ఇంకోవైపు నా చుట్టూ ఉండే వాళ్ళని చూస్తే వారి పంట ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ ఉంటుంది, వారి జీవితాలు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉంటాయి. నేను వాళ్ళని చూస్తూనే ఉంటాను, వారు పెద్దగా కష్టపడరు, అయినా సరే అప్పటికప్పుడు కష్టపడిన వారి పంట అంత బాగా ఎలా పండుతుంది. నేను ఎంతో కష్టపడతా, రేయింపవళ్ళు దీని మీదే ఆధారపడి ఉన్న ఎంతో కష్టపడి అయినా సరే నా యొక్క కష్టానికైతే ప్రతిఫలం అయితే రావట్లేదు. మరి ఇలాంటి సమస్యల్లో నేను బాధపడుతున్నాను తండ్రి. ఇంత కష్టాల్ని నా మీ దగ్గర ప్రతి వారు కాడ కష్టాన్ని చెప్పుకుని కోరుకుంటారు కదా, మరి నేను కూడా మీ దగ్గరకు వచ్చి చెప్పుకుంటున్నాను తండ్రి. మీ దగ్గర ప్రతి వాటికి ప్రతి కష్టానికి కూడా ఒక సమస్యలన్నిటికీ దూరం చేసే ఒక ఆ యొక్క సమాధానం అయితే మీ దగ్గర దొరుకుతుందని నేను విన్నాను. ఆ అదృష్టం నాకు రావాలంటే నేను ఏం చెయ్యాలి స్వామి, దయచేసి చెప్పండి అని అంటాడు. గురూజీ ఆ మాటలు విని నవ్వుతూ, బాబూ ఇది నీ జీవితం, అలాగే నీ తలరాత అన్నీ బాగానే ఉన్నాయి కదా అంటాడు. అయితే రైతుకి ఏమీ అర్థం కాలేట్టు అలా చూస్తాడు. అంటే నీ దగ్గర శక్తివంతమైన శరీరం అయితే ఉంది కదా, మరి శరీరంలో అవయవాలు అన్నీ కూడా బాగున్నాయి, నువ్వు కష్టపడి పనిచేయగలవు. అంతేకాదు నీ దగ్గర నీకు సొ సొంత పొలము సొంత భూమి కూడా ఉంది. అంటే నీ తలరాత బాగున్నట్టే కదా తండ్రి, నీ జీవితంలో నీకు ఇంకా ఏమి లోటు కనిపిస్తుంది అని అడుగుతాడు. అయితే గురూజీ రైతు అయితే గురూజీ నా సమస్య అది కాదు, నాలానే శక్తి శరీరం భూమి అన్నీ కూడా నా చుట్టూ ఉండే వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి కదా, మరి కానీ వారి పంట ప్రతి పంట కూడా చాలా బాగా పండుతుంది, ప్రతి పనిలోనూ వాళ్ళు గొప్పవాళ్ళు అయిపోతున్నారు. కానీ నేను పండించే పంట పాడవడమే కాదు, నేను ఏ పని చేశానో అందులో విఫలం అవుతున్నాను తండ్రి అని చెప్పేసి అంటాడు. దానికి సరైన దారి చూపించండి అని అడుగుతాడు. అప్పుడు గురూజీ, సరే నీకు మంచి దారి అయితే చూపిస్తాను, కానీ దానికన్నా ముందు నువ్వు పండించే భూమిలో నిధి ఉందని నీకు తెలుసా అని అడుగుతాడు గురూజీ. ఏంటది గురూజీ, నిజమా, నా భూమిలో నిధి ఉందా? అది ఎక్కడ ఉందో చెప్పండి, ఇప్పుడే వెళ్ళి తవ్వి ఆ నిధి తీసుకుంటాను అంటాడు.
దానికి ఆ గురూజీ, నువ్వు దానికన్నా ముందు ఆ నిధి నీకు దక్కాలి అంటే ఒక్క సంవత్సరం నేను చెప్పింది నువ్వు చెయ్యాలి, ఒక సంవత్సరం పాటు నువ్వు ఎదురు చూడాలి అంటూ అంటాడు. అలా అనగానే రైతు నిరాశగా, అదేంటి గురూజీ, నిధి అంటున్నారు కదా, మరి దానికి సరైన జాడ చెప్పకుండా సంవత్సరం వరకు ఆగాలంటున్నారు, ఎందుకు అలా అంటున్నారు? దానికి గురూజీ, చూడు బాబు, ఈ విషయంలో ప్రతి దానికి కూడా సరైన సమయం అయితే ఉంటుంది. ఏది కూడా దక్కాలి అంటే ఒక సమయం అంటూ ఉంటుంది. నీ నిధి నీకు దక్కాలి అంటే, అది నీ దగ్గరికి చేరాలి అంటే అది సరైన సమయంలోనే, నీకు రావాల్సి చెందాల్సినటువంటి సమయంలోనే అది నీ దగ్గరికి అయితే వస్తుంది. అందుకే నేను అంతవరకు కాస్త ఓపిక, సహనం, ఓర్పు అనేది ఉండాలి అని చెప్తున్నాను. అందుకే నేను చెప్పింది అని చెప్తాడు. ఇక ఆ రైతు అయితే సరే అని ఏదైతే అయితే కొన్ని రోజులైనా సరే నిధి అయితే దొరుకుతుంది కదా అని ఆ యొక్క ఆలోచనలో గురూజీ మీరు చెప్పినట్టే నేను చేస్తాను అని అంటాడు. నేను అడిగిన ప్రతిసారి నీ భూమిని తవ్వి ఒక బుట్ట నిండా మట్టిని తీసుకురా అంటాడు. ఆ రైతుకు ఏమీ అర్థం కాదు. అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ రైతు నిద్రలో కూడా నిధి గురించి కలలుగనటం మొదలుపెట్టాడు. రోజంతా ఎక్కడికి వెళ్ళినా దాని గురించి ఆలోచించేవాడు. ఒక్కొక్క క్షణం అయితే తానే ఆ పొలం మొత్తం కూడా తవ్వి ఆ నిధిని వెతికితే బాగుండును అనుకునేవాడు. నిధిని సొంతం చేసుకుంటే బాగుండును, ఇంకా సంవత్సరం కాటం సంవత్సరం కాలం పాటు ఆగాలా ఏంటి, ఇప్పుడే ఆ నిధిని నేను ఆ నిధిని నేను తవ్వి తీసేసుకోవాలి అని కూడా ఆలోచించేవాడు. మొత్తానికైతే ఒకరోజు బుట్ట నిండా మట్టి తవ్వి గురూజీ దగ్గరికి తీసుకువెళ్ళి ఆ మట్టిని అయితే గురూజీకి ఇస్తాడు. అప్పుడు ఆ గురూజీ ఉండి, నీ పొలాన్నంతా తవ్వావని తవ్వావా అని అడుగుతాడు. మీరు అడిగిన బుట్టెడు మట్టికి పొలం అంతా ఎందుకు తవ్వుతాను గురూజీ అని అంటాడు. ఈసారి నీ పొలం మొత్తాన్ని తవ్వి దానిని నీటితో తడుపు అని అంటాడు గురూజీ. ఆ తర్వాత ఆ మట్టి అంతా తీసుకురా అని అంటాడు. రైతు నిధి ఎక్కడ ఉందో దాని జాడ చెప్పకుండా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు గురూజీ అని అడుగుతాడు. సమయం కోసం వేచి ఉండే ఓర్పు నీలో ఉండాలి, అందుకే నేను చెప్పింది చెయ్యి, లేదంటే నీకు అది నిధి అన్నదే దొరక్కపోవచ్చు అని అంటాడు. ఇక ఆ రైతు మళ్ళీ చేసేదేం లేక ఆ మట్టిని తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. అలాగే వెళ్ళినట్టు అలాగే వెళ్ళినట్టు మళ్ళీ వేరే రోజు కూడా ఒక బుట్ట నిండా మట్టిని తీసుకుని వచ్చి ఆ గురూజీకి ఇస్తాడు. ఆ గురూజీ ఆ మట్టిని చూసి, సరే ఇప్పుడు నీ పొలంలోని కొన్ని విత్తనాలు జల్లు అని అంటాడు. అది చూసి ఆ యొక్క రైతు మళ్ళీ ఆశ్చర్యంతో, ఏంటి గురూజీ నిధి కోసం తవ్వమంటారు, అలా అనుకుంటే మరి విత్తనాలు చల్లమంటున్నారు ఏంటి, విత్తనాలు మొలకలు వచ్చాక వాటిని ఎలా తవ్వగలం, ఆ భూమిని ఎలా తవ్వగలం అని అడుగుతాడు. అప్పుడు గురూజీ ఉండి ఇలా అంటాడు, నేను చెప్పినట్లు చెయ్యి, వాటిని చాలా జాగ్రత్తగా కాపాడు, వాటికి అవసరమైన ప్రతీదీ కూడా సమయాన్ని కూరుస్తూ వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటే అప్పుడే నీ దగ్గరికి అయితే నిధి అయితే వస్తుంది మరి అని చెప్పేసి అని చెప్తాడు.
ఇక ఆ రైతు చేసేదేమి లేక గురూజీకి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి చాలా జాగ్రత్తగా పొలాన్ని కాపాడుకుంటూ వస్తాడు. ఇక ఆ మొక్కలన్నీ కూడా చల్లేసి వాటిని సమయానికి నీరు పోస్తూ, కావలసినట్టు ఎరువులు వేస్తూ, అన్ని సమయాలకి చేకూ సమకూరుస్తూ చేస్తాడు. ఈ పంట ఎంత త్వరగా పండితే నా నిధి అంత త్వరగా బయటకు వస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ రైతు ఇంటికి ఊరి జనాలందరూ వెళ్ళి అతన్ని పొగడడం మొదలుపెట్టారు. ఆ రైతుకి ఏమీ అర్థం కాలేదు. ఏం జరుగుతుంది, నేనేం సాధించలేదు కదా, మరి మీరు అందరూ నన్ను ఎందుకు పొగుడుతున్నారు, మెచ్చుకుంటున్నారు, అందరూ నా ఇంటికి దగ్గరికి వచ్చి అందరూ ఎందుకు అలా అడుగుతున్నారు, ఇలా అంటున్నారని ఆ ఊరు జనాలు అందరూ ఇలా అంటారనమాట. నువ్వు చాలా సమర్థుడివి, అది నీకు మాత్రం తెలియదు. నీ పంట చూశాక మేమందరం కూడా నీ దగ్గరికి చూసి వచ్చాము. నీ యొక్క కష్టానికి ప్రతిఫలం ఎంత బాగా దక్కిందో చూసావా? నువ్వు ఏ పంట వేసావో, ఎలాంటి పంట పండించావో తెలుసుకోవడానికి, నువ్వు ఆ పంట ఏ విధంగా పండించావు, నువ్వు ఎంత కష్టపడి పండించావో తెలుసుకోవడానికి అయితే మేము వచ్చాము. ఎంత కష్టమో మేము ధాన్యాన్ని మాత్రమే పండించగలము, కానీ నువ్వు పండించే ధాన్యం చాలా అద్భుతంగా ఉంది. మేము కూడా అంత అద్భుతంగా నాణ్యతమైనటువంటి పంటనైతే పండిద్దామని అనుకుంటున్నాం. మరి నీ భూమిలో పండించే పంట అచ్చం బంగారంలా మిలమిలా మెరిసిపోతుంది అంటారు ఊరు జనం. ఆ రైతు ఆ మాటలు విన్నాక ఏమీ అర్థం కాలేదు. కాసేపటి తేరుకుని వెంటనే పరిగెడుతూ తన పొలం వైపుకి వెళ్ళి చూస్తాడు. ఆ భూమిలో ఎప్పుడూ లేనంతటి అందమైనటువంటి వరి పంట కనిపించింది. అందమైనటువంటి వరి పంట పండింది. ఎన్నో ఏళ్లుగా రైతు కంటున్న కల ప్రతి ఏడాది విఫలమయ్యే రైతు ఈసారి అందరికన్నా గొప్పగా పంట పండించాడు. ఎన్నాళ్ళు నిధి గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు, కానీ తన కళ్ళ ముందే పండినటువంటి పంటని చూడలేకపోయాడు రైతు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గురూజీ మాటలు గుర్తు వచ్చాయి. నిధి దానంతట అదే నీకు అనిపిస్తూ కనిపిస్తుంది నా అన్న మాటలు అనేవి గుర్తుకొచ్చాయి. వెంటనే గురూజీ దగ్గరికి వెళ్ళి గురూజీ పాదాలపైన పడి, ఎన్నాళ్ళు కూడా భూమిలో దాగి ఉన్నటువంటి నిధి కోసం ఆలోచించాను, కానీ నా చేతుల్లో నేను బంగారం లాంటి పంటను పండిస్తానని అనుకోలేదు. గురూజీ, నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఇంతవరకు కూడా నలుగురిని చూస్తూ నాపై పూర్తి దృష్టి పెట్టుకోలేకపోయాను, కానీ మీరు నిధి అన్న అలా ఆశ నాలో చూపించి, ఆశ నాలో కల్పించగానే ప్రతి దాన్ని ఎదుటివారిని ఎదుటివారితో పోల్చుకునే నేను ఆఖరికి నా తలరాతను కూడా మర్చిపోయి కేవలం నా పనిపై దృష్టి మాత్రమే నిలిపి చేయగలిగాను. అందుకే ఇప్పుడు నా నిధి నాకు దొరికింది. నాకు వచ్చే ఫలితాలు కేవలం నా కష్టంపై మాత్రమే ఆధారపడి ఉన్నాయి అన్న విషయం అయితే నాకు బాగా అర్థమైంది గురూజీ. ఇకపై ఫలితం గురించి, ఇతరుల గురించి ఆలోచించకుండా కేవలం నా గురించి, నా కష్టం గురించి, నా కష్టాన్ని నమ్ముకుంటాను.
నా తలరాతను దూషించుకోను అని గురూజీ పాదాలపై పడి అక్కడి నుండి రైతు వెళ్ళిపోతారు. ఇక గురూజీ చిన్న చిరునవ్వుతో ఆ రైతును చూస్తాడు. ఇక్కడితో బాబాగారు కథ చెప్పడం ఆపేశారండి. మరి ఈ కథ ద్వారా బాబాగారు మనకి ఎటువంటి సమాధానాన్ని అలాగే సందేశాన్ని అయితే ఇవ్వబోతున్నారు అనేది చూస్తే, బిడ్డ నువ్వు కూడా అంతే తండ్రి, అందరికీ కూడా మంచి ఫలితాలు వస్తున్నాయి అని ఆలోచిస్తున్నావు, కానీ నీ తలరాత బాగోలేదు అని నేను ఇంతే, నా బతుకింతే, నా దురదృష్టం ఇంతే అని బాధపడుతూ బతికేస్తున్నావు. వాళ్ళని వీళ్ళని చూస్తూ వాళ్ళతో వీళ్ళతో నిన్ను నువ్వు పోల్చుకుంటూ వాళ్ళకి అన్నీ ఉన్నాయి, నాకేమీ లేవు, భగవంతుడు వాళ్ళకి అన్నీ ఇచ్చాడు, నాకు ఇవ్వలేదు, వారు ఎంతో ఎత్తుకెదిగిపోతున్నారు, నేను ఎదగలేకపోతున్నాను, వారికి కార్లు బంగ్లాలు ఉన్నాయి, నాకు ఏమీ లేవు, వాళ్ళకి డబ్బు ఆస్తులు ఉన్నాయి, నాకు ఏమీ లేవు, నా దురదృష్టమే ఇంత, నా తలరాత ఇంత అంటూ నీకు నువ్వు తిట్టుకుంటూ నీ తలరాతను దూషించుకుంటూ నీ అదృష్టాన్ని తిట్టుకుంటూ బతికేస్తూ ఉన్నావు. అందరికీ కూడా అదృష్టం ఉంది, నాకు లేదు అని అనుకుంటూ కూడా బాధపడిపోతూ ఉన్నావు. మరి ఏదో ఒక రోజు నీకు అదృష్టం వరిస్తుంది, నా తలరాత మారుతుంది అనుకోవడం నువ్వు పొరపాటును కూడా మర్చిపోయావు తండ్రి. మరి ఇలాంటి వాళ్ళ గురించి పోల్చుకుంటూ నీకు నువ్వే ఎప్పుడైతే డేలా పడిపోతున్నావో ఆ తలరాత కూడా నిన్ను చూసి వెనక్కిపోతుంది. కాబట్టి నువ్వు నమ్ముకుని నువ్వు ఏదైనా సరే పని చేయి, దాని ఫలితం అనేది నువ్వు ఆశించకు. నువ్వు ఎంత ఏకాగ్రతతో ఆ పని అయితే చేస్తావో ఆ పనిలో నీకు ఫలితం అనేది ఎలాగైనా సరే కనిపిస్తుంది. నీకు వంద రెట్లు ఆ యొక్క ఫలితాన్ని అయితే తీసుకుని వస్తుంది ఆ పని. పనియే దైవం అని చెప్పేసి అంటారు, అది ఊరికే అనలేదు తండ్రి. మరి నువ్వు సరైన సమయంలో దాన్ని తగ్గ ప్రతిఫలం అయితే పొందగలుగుతావు. మరి అంతటి గొప్పదైనటువంటి ఆ యొక్క ప్రతిఫలాన్ని నేను నీకు అందిస్తున్నాను. బిడ్డ, నేను ఏం చెప్పానో నీకు అర్థమైంది కదా. నేను నీకు ఏం చెప్పానంటే, నీ ముందు రెండు విలువైనటువంటి వస్తువులు పెట్టాను. ఒకటి డబ్బు, ఒకటి బంగారం. ఏది కావాలో నువ్వు నిర్ణయించుకో. నిర్ణయించుకునే ముందు నీ సాయిని మనసులో ఒక్కసారి తలుచుకొని సరైనది నువ్వు తాకావంటే తాకినట్టే నేను చేస్తానని చెప్పాను కదా. మరి బిడ్డ, ఎప్పటికైనా అర్థమైందా నీకు కావాల్సిన డబ్బు, నీకు కావాల్సిన నిధి ఏంటో నీకు అర్థమైందా? నీలో ఉన్న దానిని నువ్వు గుర్తించు. ఎదుటి వాళ్ళలో ఉన్న దానిని మాత్రమే గుర్తిస్తున్నావు, ఎదుటి వాళ్ళను మాత్రమే చూస్తున్నావు. ఎదుటి వాళ్ళకి ఏముంది, అది లే, అది ఉంది, ఇది ఉంది అని ఆలోచిస్తున్నావు తప్ప నీలో ఉన్న దాన్ని మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు పైకి తీసుకురావట్లేదు. నీలో ఉన్న ప్రతిభను నువ్వు ఎప్పుడైతే నువ్వు గుర్తించగలుగుతావో, ఎప్పుడైతే నీ తెలివితేటలు నువ్వు గుర్తించగలుగుతావో, నీలో ఉన్న కష్టాన్ని నువ్వు ఎప్పుడైతే గుర్తించగలుగుతావో అప్పుడే నువ్వు ముందుకైతే వెళ్తావు. అలాగే నీ యొక్క కష్టాన్ని ఎప్పుడైతే నమ్ముకున్నావో అప్పుడే నువ్వు గొప్ప గొప్పగా నీ యొక్క ఊహ కందనటువంటి నీ జీవితాన్ని అయితే నువ్వు గడుపుతావు తండ్రి. మరి ఇంతటి విలువైనటువంటి నిధి అవనే, విలువైన డబ్బు అవనే, ఈ బంగారం అయినే, ఇప్పుడు ఇవన్నీ కూడా నీ యొక్క చేసే పని ముందు బలాదూరు తండ్రి. మరి నేను చెప్పానుగా, మరి నీకు ఈ వీడియో పూర్తయ్యేలోపు నువ్వు ధనం కానీ బంగారం కానీ ముట్టుకుంటావా, ముట్టుకుంటే నీకు కలిసి వస్తుందని చెప్పేసి నువ్వు ఇదొక్కటే ఆలోచించు. ఎవరో ఏదో వస్తారు, ఏదో చేస్తారు, అదృష్టం ఎక్కడో కలిసి వస్తుందని చెప్పేసి నువ్వు కోరుకోకు. నీకు నువ్వు ఒక ఆశయం పెట్టుకుని దానికై పోరాడు. అలాగే ఏ పని చేసినా సరే పోరాడుతూనే ఉండు. పోరాడుతూనే ఉంటే నీకు విజయం అనేది తప్పక వరిస్తుంది అని చెప్పేసి నేను చెప్పాను కదా తండ్రి. మరి అదే ఇది. మరి ఈ వీడియో పూర్తయ్యేలోపు, నా సందేశం పూర్తయ్యేలోపు నీకు కావాల్సిందైతే నీకు అందుతుందని చెప్పాను కదా. మరి నీకు అందివ్వబోతున్నటువంటి కానుక ఇదే. మరి ముందు నీలో ఉన్న దాన్ని నువ్వు గుర్తించు. అప్పుడే కదా నువ్వు అన్నీ చక్కగా చేసుకోగలుగుతావు. అప్పుడే కదా ఈ సాయి ప్రతి నిమిషం నీకు తోడుగా ఉండి నీ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఇస్తూనే ఉంటాడు. మరి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా అందరికన్నా గొప్పగా బతుకుతావు అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మనలో కూడా చాలామంది ఇలానే ఉన్నా ఇలాగే ఉన్నామండి. నిజంగా మన మెంటాలిటీని చూసుకుంటే ఎదుటి ఏదో ఎదిగిపోతున్నారు, వాళ్ళు ఏదో అయిపోతున్నారు, వీళ్ళు ఏదో అయిపోతున్నారు అని చెప్పి అనుకుంటామే తప్ప మనలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ స్పిరిట్ని అలాగే శక్తిని మనం గ్రహించలేకపోతున్నాం. దానివల్ల మనమే నష్టపోతున్నాము. ఆ ఎదుటివారి గురించి ఆలోచన చేసే ఆలోచనలో కనీసం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మనం మన మీద ధ్యాస పెట్టుకుంటే మనం అద్భుతాలు అయితే సృష్టించగలం. ఆ కథలో చెప్పినట్టు ఆ రైతు ఏదైతే ఉన్నాడో ఎంతటి బంగారాన్ని పండించాడో చూశారు కదా. మరి ఏమీ పండలేదు, నాకు ఏమీ అవ్వట్లేదు అన్న రైతు చివరికి బంగారాన్ని అయితే పండించాడు. మరి మరి ఇది ఎలా ఎలా సాధ్యమైంది? మన బాబాగారు ఈ రోజున ఇంతటి గొప్ప మనలో ఇంత చైతన్యం కల్పించారు అంటే ఇది నిజంగా మన అదృష్టమనే చెప్పుకోవాలి. మరి ఇంతటి అదృష్టం చేసుకున్నటువంటి మనం నిజంగా అదృష్టవంతులమే అని చెప్పుకోవాలి. మరి మరి సాయినాథుడు మరి మనకి ఇంతటి గొప్ప అదృష్టాన్ని ఇచ్చారు కాబట్టి ఆయనకి మనస్ఫూర్తిగా సాయిరామ్ అని చెప్పేసి అనుకుందామండి. ఒకసారి శ్రద్ధ సబూరి అని మీరు కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఈ కథ అయితే మీకు చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే మీరు పది మందికి అయితే షేర్ చేయండి అని ముందు చెప్పాను కదా. కాబట్టి మీరు షేర్ చేయడం వల్ల మరో పది మందికి ఈ కథ ఏంటన్నది, అలాగే వారు వారు ఏం తప్పులు చేసుకుంటున్నారు అన్నది మేబీ వాళ్ళకి తెలియచ్చు.
ఇలా కాకుండా ఇంకా ఏమో వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది ఈ కథలో దొరకవచ్చు అన్న చిన్న ఆశ అండి నాది. నా ఈ మోటివ్ ఏంటి అంటే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో అలాగే ఎటువంటి చీకు చింత లేకుండా ఉండాలి అనేదే నేను కోరుకుంటున్నాను. అలాగే నేను సాయినాథుని కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో చూస్తున్న మీరు కూడా మీ యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ సమసిపోవాలి, అలాగే మీ యొక్క కష్టాలన్నీ తీరిపోవాలి. మీరు ఏదనుకుంటే అది ఖచ్చితంగా ఆ సాయి సాయి నెరవేరుస్తారు అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఇక్కడితో ముగుస్తున్నానండి. మరి రేపటి సాయి సందేశం ఏమిస్తారో చూసి ఆ సందేశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.